హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రేపు సిలబస్ కమిటీ రిపోర్ట్ ఇవ్వబోతుందండి. సో దాదాపుగా మూడు నెలల తర్వాత నియమించిన తర్వాత ఈ యొక్క రిపోర్ట్ను అందజేస్తుంది. దాదాపుగా ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత పదిహేడు శాఖల్లో ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వము సన్నాహాలు చేస్తున్నారు. బాలకృష్ణారెడ్డి గారి కమిటీ ఏదైతే సిలబస్ కమిటీ ఏదైతే ఉన్నదో దాదాపుగా ఇక్కడ చేంజెస్, సిలబస్ మార్పులు చేర్పులు ఉండే దాంట్లో ప్రధానంగా గ్రూప్స్ మాత్రమే ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది సార్. ఇక చూసుకున్నట్లయితే గ్రూప్ టూ సంబంధించినటువంటి విషయంలో దాదాపు కూడా ఇక్కడ తెలంగాణ ఉద్యమము సరే, ఎకానమీ సంబంధించినటువంటి అంశాలపైన కూడా సిలబస్ వెయిటేజ్ను తగ్గించాలనేసి కూడా కొన్ని చర్చనీయ అంశ చర్చలు జరుగుతున్నాయి. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, మరి గ్రూప్ టూ సంబంధించినటువంటి మరి ఎగ్జామ్స్లో ప్రధానంగా నాలుగు పేపర్లు నిర్వహిస్తున్నారు కదా. ఇక పైన నాలుగు కంటే రెండు ఎగ్జామ్సే నిర్వహించాలి, రెండు పేపర్స్ మాత్రమే నిర్వహించాలి. ఆ రెండు పేపర్స్ కలిపి దాదాపుగా త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక కొత్తగా చూసుకున్నట్లయితే ఎథిక్స్ లాంటి చేర్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. ఈ సంబంధించినటువంటి గ్రూప్ వన్లో మాత్రము ఎటువంటి మార్పు ఉండే అవకాశం లేదు. ఖచ్చితంగా రెండు స్టేజెస్లో జరుగుతుంది. ఒకటి ప్రిలిమినరీ స్టేజ్, రెండు మెయిన్ స్టేజెస్లో జరుగుతుంది. ఖచ్చితంగా గ్రూప్ వన్లో ఎటువంటి మార్పు ఉండకపోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే ప్రధానంగా గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్లో రెండు కలుపుతున్నారు. ఈ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కలిపిన తర్వాత పోస్టులు ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దీంట్లో భాగంగానే ఈ గ్రూప్ ఫోర్లోనే జీపీఓ సంబంధించినటువంటి పోస్టులు కూడా యాడ్ అవుతున్నాయి కాబట్టి దాదాపుగా ఈసారి పదిహేను వేల పైగా గ్రూప్స్ సంబంధించినటువంటి గ్రూప్ ఫోర్లోనే ఉండబోతున్నాయి. ఇక చూసుకున్నట్లయితే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి సిలబస్లో పెద్దగా మార్పు ఉండకపోవచ్చండి. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి రెండు పేపర్లో ఒకటి జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి పేపర్ ఒకటైతే, రెండో పేపర్ అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించినటువంటి పేపర్ ఉంటుంది కాబట్టి ఇక దీనికి సంబంధించినటువంటి మార్పు ఉండకపోవచ్చు బహుశా. ఇక చూసుకున్నట్లయితే నెక్స్ట్ డిఎస్సిలో కూడా ఉండకపోవచ్చు అండి, ఎందుకంటే ఇప్పటికే సిలబస్ చాలా తక్కువ ఉంది కాబట్టి. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్, మరి ప్రధానంగా ఇక్కడ గ్రూప్స్లోనే మార్పు ఎక్కువగా కనబడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నోట్ ఈ సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్టు, అదేవిధంగా శాంతికుమార్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఆ ఏదైతే కమిటీ ఉన్నదో ఆ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్టు బట్టే ఈ యొక్క ఉద్యోగాల నియామకాలు ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. అదేవిధంగా మొన్న రీసెంట్గానే మన గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఆ కో కోర్టు కేసు తీర్పు అయితే రావడం జరిగింది కాబట్టి ఇప్పుడు టీజీపీఎస్సి దానిపైన డివిజనల్ బెంచ్కి వెళ్ళే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. డివిజనల్ బెంచ్ ఏదైతే తీర్పు ఇస్తుందో దాన్ని బట్టి మరి ఈ పాత నియామకాలు ఫేవర్గా వస్తాయి. టీజీపీఎస్సీకి ఫేవర్ వస్తే పాత నియామకాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ ఇచ్చే ప్రయత్నంలో ఉన్నది. ఇన్ కేస్ ఆఫ్ టీజీపీఎస్సీకి ఫేవర్ రాకపోయినా కూడా జనవరి నుంచి కొత్త ఏడాది నుంచి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అమలు అయ్యే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. అదేవిధంగా ఈ పదిహేడు శాఖల్లో ఇప్పటి వరకు కూడా దాదాపుగా పదమూడు శాఖల్లో ఆర్థిక శాఖ ఆమోదించింది. దాదాపుగా పదమూడు శాఖల్లో ఆర్థిక శాఖ ఆమోదించింది కాబట్టి నోటిఫికేషన్ వేయటంలో సో ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. ఖచ్చితంగా ప్రభుత్వం అనుకుంటే రేపటికి రేపటే నోటిఫికేషన్ ఇవ్వడంలో ఆశ్చర్యం ఏం లేదు. కనుక ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ లేకపోతే కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా మనకు ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్లు వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ బెటర్ ఉంచుకోవడం మంచిది. అదేవిధంగా ఈ డిసెంబర్ వరకు ఈ పాత నోటిఫికేషన్ భర్తీ విషయమైనా సరే, ఈ ఎలక్షన్స్ మొత్తం కంప్లీట్ చేసుకునే విషయంలో అయినా సరే, ఈ కమిటీలో ఇచ్చేటటువంటి రిపోర్ట్లు అయినా సరే, ఇవన్నీ ప్రక్రియ అయిపోయిన తర్వాత రోస్టర్లో సంబంధించినటువంటి పాయింట్స్ అన్ని జాబితాలు సరిదిద్దిన తర్వాత మీకు కొత్త ఏడాదిలో కొత్త నోటిఫికేషన్తో ప్రభుత్వము ముందడుగు వేయే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పటికే రెండు సంవత్సరాలు అయినా కూడా నోటిఫికేషన్ ఇవ్వని కారణంగా నిరుద్యోగుల నుంచి చాలా వ్యతిరేకత వస్తుందనేసి ప్రభుత్వము భావిస్తుంది. కాబట్టి నోటిఫికేషన్స్ అనేది వీలైనంత త్వరగా ఇవ్వాలనేసి కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి స్టూడెంట్స్ చేసేటటువంటి మొదటి అంశం ఏంటిదంటే మీ యొక్క ప్రిపరేషన్ను కంప్లీట్గా మొత్తం కూడా కంప్లీట్ చేసుకోవడమే. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.